Power star Pawan Kalyan ఈ ఏడాది ఓజీ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన విషయం తెలిసిందే. ఈ సినిమా భారీ విజయాన్ని అందుకుంది. ఇక ఈ సినిమాతో పాటు పవన్ నటించిన సినిమా ఉస్తాద్ భగత్ సింగ్. హరీష్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రాన్ని మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తుంది. ఈ సినిమాలో పవన్ సరసన రాశి ఖన్నా, శ్రీలీల నటిస్తున్నారు. ఇప్పటికే ఈ చిత్రం నుంచి రిలీజ్ అయిన పోస్టర్స్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. గబ్బర్ సింగ్ తర్వాత హరీష్ పవన్ కాంబోలో వస్తున్న చిత్రం కావడంతో అభిమానుల్లో భారీ అంచనాలే ఉన్నాయండి ఈ మూవీ పైన. ఫస్ట్ తమిళ్లో విజయ్ అట్లీ కాంబినేషన్లో వచ్చిన తేరీ సినిమాకు రీమేక్ గా ఉస్తాద్ భగత్ సింగ్ తెరకెక్కుతుందని సమాచారం అందింది. ఈ సినిమాను పవన్ కళ్యాణ్ ఎన్నికల ముందు ఒప్పుకున్నాడు. పదవి వచ్చాక షూటింగ్ మొదలుపెట్టాడు. ఇక షూటింగ్ ని ఫినిష్ చేసుకున్న ఈ సినిమా రిలీజ్ కు సిద్ధమవుతుంది. అయితే ఇప్పటి వరకు సినిమాకు సంబంధించిన ఎలాంటి అప్డేట్ ను మేకర్స్ ఇవ్వలేదు. కనీసం రిలీజ్ డేట్ కూడా మేకర్స్ ప్రకటించలేదు. ఎప్పుడెప్పుడు ఈ సినిమా నుంచి అప్డేట్ వస్తుందా అని అభిమానులు ఎదురు చూస్తున్నారు. అయితే ఎట్టకేలకు నిర్మాత రవిశంకర్ ఉస్తాద్ భగత్ సింగ్ ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారో చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం మైత్రి నిర్మిస్తున్న సినిమాల్లో ఆంధ్ర కింగ్ తాలూకా ఒకటి రిలీజ్ కాబోతుంది. ఈ మూవీలో రామ్ పోతినేని అండ్ భాగ్యశ్రీ బోర్సే గారు జంటగా నటిస్తున్నారు. మహేష్ బాబు పి దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాలో ఉపేంద్ర కీలక పాత్రలో నటిస్తున్నాడు. నిన్న ఈ సినిమా తెలుగు ట్రైలర్ ను మేకర్స్ రిలీజ్ చేశారు. నేడు కన్నడలో ట్రైలర్ ను రిలీజ్ చేశారు. ఆ ట్రైలర్ లాంచ్ ఈవెంట్ లో నిర్మాత రవిశంకర్ ఉస్తాద్ భగత్ సింగ్ గురించి ఒక మాట చెప్పాడండి. ఉస్తాద్ భగత్ సింగ్ మూవీ వచ్చే ఏడాది ఏప్రిల్లో రిలీజ్ కానుందని తెలిపాడు. డేట్ చెప్పలేదు కానీ త్వరలోనే ఈ అప్డేట్ని అధికారంగా ఇవ్వనున్నారని సమాచారం. వచ్చే ఏడాది సమ్మర్లో పవన్ కళ్యాణ్ మరోసారి అభిమానులను అలరించబోతున్నాడు. మరి ఈ సినిమాతో పవన్ హరీష్ గబ్బర్ సింగ్ లాంటి హిట్ను అందుకుంటారా లేదా అనేది చూడాలి. నార్మల్గా హరీష్ శంకర్ గారి ఫామ్ చూసుకుంటే అంతంత మాత్రంగానే ఉందండి. ఆయన లాస్ట్ రవితేజ గారితో తీసిన మూవీ అట్టర్ ఫ్లాప్గా మారింది. దాని తర్వాత ఇప్పటి వరకు ఈ భగత్ సింగ్ మూవీతోనే ఉన్నారు ఆయన. ఫస్ట్ ఏదో రీమేక్ అన్నారు కానీ దాని తర్వాత స్టోరీని కథని మొత్తం మార్చేసి మళ్ళీ ఫ్రెష్ స్టోరీగా సినిమాని తీశారని ప్రొడ్యూసర్ గారే చెప్పుకొచ్చారు మొన్న. చూడాలి, ఏ డైరెక్టర్కైనా ఏ హీరోకైనా మంచి కథ దొరికితే వాళ్ళు ఎలాంటి ఫామ్లో ఉన్నారనే విషయం మర్చిపోతాం ఎవరమైనా సరే. ఎందుకంటే అలాంటి హిట్ వస్తుంది మంచి కథలుంటే. ఎలాగో వీళ్ళిద్దరి కాంబోపై మంచి అయిపోయి ఉంది కాబట్టి ఈ మూవీ నార్మల్గా మంచి స్టోరీ అనిపించుకుంటే చాలు, బీభత్సంగా కలెక్షన్స్ వస్తాయి. ఎందుకంటే అక్కడ ఉన్నది పవన్ కళ్యాణ్ గారు కాబట్టి. సరే, ఎనీవే చూశారు కదండి ఈ మూవీ ఎప్పుడు రిలీజ్ కాబోతుంది అన్నది. మరి మీరేమంటారు? ఈ మూవీ అప్పుడు రిలీజ్ అవుతుందా లేదంటే మళ్ళీ పోస్ట్ పోన్ అయ్యి వేరే డేట్కి చేంజ్ అవుతుందా అన్నది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీరు కొంచెం మైండ్లో పెట్టుకోకండి, ఎందుకంటే నాకు కొంచెం జలుబు చేసింది, దానివల్ల కొంచెం వాయిస్ డిఫరెంట్గా రావచ్చు. ప్లీజ్ don't mind it, ఓకేనా? అలాగే మా ఛానల్లో కంటెంట్ చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని ఎంకరేజ్ చేయండి, ఓకేనా? నేను మళ్ళీ ఇంకో మంచి అప్డేట్తో మీ ముందుకు వస్తానండి. అంతవరకు bye guys, take care, thank you for watching my video.